అదే మరి అయ్యవారిని చేయబోతే కోతి అయిందన్నట్టుగా తయారైంది దర్శకుడు మురుగదాస్ పరిస్థితి. మహేష్తో భారీ బడ్జెట్ సినిమా తీయటం ఏమిటో గానీ విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతుంది మురుగదాస్ మీద. ఈ సినిమా మొదలైనప్పుడే సంక్రాంతికి వస్తుంది ఫస్ట్ లుక్ అన్నారు, ఆగిపోయింది. తర్వాత గణతంత్ర దినోత్సవం అన్నారు, ఆగిపోయింది. శివరాత్రి కూడా అలాగే తెల్లారిపోయింది. ఫ్యాన్స్ కల మాత్రం తీరలేదు. తర్వాత ఉగాది అన్నారు, అది అవ్వలేదు. అసలు జూన్ ఇరవై నాలుగున రిలీజ్ అంటున్న సంగతి తప్ప ఇప్పటి వరకు ఏ సమాచారమూ లేదు. ట్విట్టర్ మీద విరుచుకుపడ్డారు. చూసి చూసి విసుగెత్తిపోయారు మహేష్ అభిమానులు. ఇంకా ఈ సాగదీత ఎదురుచూపులు తమ వల్ల కాదంటూ ఏకంగా మురుగదాస్ ట్విట్టర్ మీద విరుచుకుపడ్డారు. పాపం పండగ శుభాకాంక్షలు చెప్దామనుకున్న మురుగదాస్కి ప్రేక్షకుల అసహనం ఎంత ఉందో అర్థమైంది. హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా మురుగదాస్ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్ అని ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. ఇలా పోస్ట్ చేసి గంట కూడా గడవకముందే మహేష్ ఫ్యాన్స్ కామెంట్స్ రూపంలో మురుగదాస్పై ముప్పేట దాడికి దిగారు. ఉగాది శుభాకాంక్షల తర్వాత సంగతి, ముందు మహేష్ సినిమా ఫస్ట్ లుక్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నామని ఒకరు కామెంట్ పెడితే ఏకంగా మూడు వందల మంది మహేష్ సినిమా ఫస్ట్ లుక్ చూడని, తమకు ఉగాది పండుగ కూడా జరుపుకోవడం ఇష్టం లేదని మరొకరు పోస్ట్ చేశారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా మూడు వందల మంది దాకా ఫస్ట్ లుక్ ఎప్పుడంటూ మురుగదాస్ను ప్రశ్నించారు. ఏదేమైనా శుభాకాంక్షలు తెలిపేందుకు పెట్టిన పోస్ట్ మహేష్ ఫ్యాన్స్ అసహనాన్ని మరింత పెంచిందనే చెప్పాలి.